నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి సంతకం మెగా DSC మీద పెడతానన్నారు. ఆయన సంతకం పెట్టేశారు. అయితే ఇప్పుడు వైసీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా యాక్టివ్ అయ్యి ఆయన అన్ని పోస్టులు రిలీజ్ చేస్తానన్నాడు, 25,000 పోస్టులు రిలీజ్ చేస్తానన్నాడు. ఈ రోజున రమారమి 17,000 పోస్టులు రిలీజ్ చేశాడు. ఇది మోసము. వాటిల్లో కూడా మళ్ళీ 6,000 పోస్టులు 7,000 పోస్టులు వైసీపీకి సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేసినవి ఉన్నాయి. అసలు ఇది మెగా DSC ఎలా అవుతుందని చెప్పేసి వైసీపీ వాళ్ళు పోస్టులు పెడుతున్నట్టుగా చూస్తూ ఉన్నాం. అయితే మా నిజం మీడియా ఏది నిజం, ఏది అబద్ధం, ఏది రియల్, ఏది వైరల్ అనేది ప్రజలకు తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తుంది. ఈ వీడియోలో మీరు గమనించండి. ఓకే, చంద్రబాబు నాయుడు గారు 16,000 చిల్లర రమారమిగా 17,000 పోస్టులకు తొలి సంతకం చేశాడు. మేమంటున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వంలో మీరు కనుక 17,000 పోస్టులు ఇచ్చి ఉండి ఉంటే ఖచ్చితంగా ఈ రోజున తొలి సంతకం ఆయన దాని మీద చేయవలసినటువంటి అవసరం వచ్చేది కాదు కదా. మీరు అన్నారు కదా, మేము నాయకుడు పాదయాత్ర చేస్తూ ప్రతి సమావేశంలో ప్రతి మీటింగులో ఏం చెప్పాడు? అన్నా మనం రాంగల్లోనే DSC చేస్తాం, మెగా DSC పెడతాం, వేల ఉద్యోగాలు ఇస్తాం, ఇట్టా ఇట్టా కొట్టుకుంటూ చెప్పుకుంటూ తిరిగాడు కదా. మరి ఇట్టా ఇట్టా కొట్టుకుంటూ చెప్పుకుంటూ తిరిగినటువంటి హామీలన్నీ నెరవేర్చలేదని చెప్పేసి ఈరోజు మీకు 11 సీట్లు ఇచ్చాడు. మీరు మెగా DSC ఇస్తామన్నారు కదబ్బా, మెగా DSC ఇస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి 6 నెలల్లోనే మెగా DSC ఇస్తామని చెప్పేసి ఇవ్వకోకుండా ఎలక్షన్ల ముందు నిరుద్యోగుల యొక్క ఓట్లను దండుకోవడం కోసం మెగా DSC అనే పేరుతోటి ఒక 6,000 నుంచి 7,000 పోస్టులు మీరు రిలీజ్ చేస్తే ప్రజలు నమ్ముతారా? DSC చదువుకోబడినటువంటి DSC కోసం ఎదురు చూసేటువంటి అభ్యర్థులు ఏమన్నా అంత అమాయకులా? అందుకనే మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించి పక్కన పెట్టారు. ఈ రోజున తొలి సంతకం చేస్తానన్నాడు చంద్రబాబు నాయుడు గారు, చేశారు. ఆయన ఒక 17,000 దాకా పోస్టులు ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఆ అంశాన్ని అప్రిషియేట్ చేసుకోండి. మీరు ఆ అంశాన్ని వదిలేసి ఇక భవిష్యత్తులో ఏమన్నా తెలుగుదేశం పార్టీ తప్పులు చేస్తే ఆ తప్పులను మీరు ఖండించే దగ్గర, ఆ తప్పులను ప్రశ్నించే దగ్గర, ఆ తప్పులని ప్రజలకు తెలియజేసే దగ్గర మీరు నిలబడండి తప్పితే చేసిన వాటిని కూడా చెయ్యలేదని చెప్పేసి మీరు మాట్లాడడం అనేది అది మళ్ళా మీకు నష్టాన్ని తీసుకొచ్చి పెడుతుంది. మళ్ళా మీకు ఒక 4 సీట్లు తగ్గడానికి అవకాశం ఉంటుంది తప్పితే ఎక్కడా కూడా మీకు ఒక సీటు కూడా పెరగడానికి అవకాశం ఉండదు. మేమేమంటున్నామా అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారిని ఈ అంశంలో కంపేర్ చేసుకుంటే DSC విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు 100కి 100% ఫెయిల్ అయ్యారు. ఆ విషయంలో తొలి సంతకం చేసి ఒక 17,000 ఉద్యోగాలని DSC అభ్యర్థులు కల్పించేటువంటి విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ అయ్యారు. కాబట్టి సక్సెస్ అయినటువంటి అంశాన్ని సక్సెస్ అయిన విధంగా చెప్పుకోవాలని, నిజంగా నిజాయితీగా నిలబడి నిజాయితీగా పరిపాలన కొనసాగించేటువంటి ఏ అంశంలోనైనా అది ప్రభుత్వానికి అండగా నిలబడే ప్రయత్నం చేయాలని, ఒకవేళ ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే తప్పును నిర్మోహమాటంగా నిష్పక్షపాతంగా ఖండించే దగ్గర ఉండాలి తప్పితే చేసిన ఒప్పుని కూడా తప్పు అని చెప్తూ, తప్పుని రైట్ అని చెప్తూ, రైట్ను తప్పు అని చెప్పే దగ్గర ఎవరు కూడా ఉండకూడదు. కాబట్టి 100కి 100% వైసీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా చేస్తున్నటువంటి ఈ ప్రచారాన్ని మాత్రం మా నిజం మీడియా ఖండిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు మాత్రం అన్నమాట ప్రకారము జగన్మోహన్ రెడ్డి గారి కంటే మిన్నగా డిఎస్సి అభ్యర్థులకు న్యాయం చేశాడని చెప్పేసి మా నిజం మీడియా నిజాన్ని నిర్ధారించి చెప్తూ ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టుగా ప్రజలకు తెలియజేస్తూ నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.